ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు 30 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు గోచరించబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు వారి మనస్సుకు బాగా దగ్గరైన వారితో అంటే జీవిత భాగస్వామితో గొడవలు జరిగే అవకాశం ఉంది. దీనివల్ల మీరు న్యాయస్థానం మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన ధనాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితుల్ని పొందడానికి సహాయపడతాయి. ఇంకా పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశాలు కూడా ఈ రోజు ఉన్నాయి. కొంతమందికి రొమాన్స్ ఉండి వారు ప్రేమలో మునిగిపోతారు. ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజులు మీకు మంచిగా ఉంటాయి. అయితే మీ శ్రీమతితో బంధం మీ దురుసు ప్రవర్తన వల్ల ఈ రోజు పాడవుతుంది. మరి ఏదైనా తెలివి తక్కువ పని చేసే ముందు దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఏమాత్రం వీలున్నా మర్చిపోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈరోజు మీ సహోద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. అలాగే వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాల్ని పొందుతారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారికి ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనానికి, మీకు ఇష్టమైన పాటలు వినడానికి వాడుకుంటారు. అలాగే మీ ప్రేమ జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగనుంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలని సలహా. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అపరాజిత స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించి కుంకుమార్చన చేయించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.